తన్వి ఇట్రా, కూర్చో అక్కడ. ధను, ధను నువ్వు కూర్చో, కూర్చో. మీకు ఒక గేమ్ చెప్తా, ఆడండి. మేము చిన్నప్పుడు ఎక్కువగా ఒక గేమ్ ఆడేవాళ్ళం. ఏంటంటే అది అంతాక్షరి. పాటలు, సినిమా పాటలు, పేర్లు. చెప్పేది విను, చెప్పేది విను. సినిమా పేర్లు, సినిమా పాటలు పాడేవాళ్ళము. కానీ మీరు సినిమా పాటలు, సినిమా నేమ్స్ మీకు తెలియదు కదా. అందుకు మీరు ఏం చెప్తారంటే తెలుగు బుక్లో వర్డ్స్ ఉంటాయి కదా, అమ్మ, ఆవు, అవి చెప్పుకోండి, సరేనా? ఇప్పుడు అమ్మ వచ్చిందనుకో, మా వస్తుంది కదా.
నాకు వచ్చు. లాస్ట్లో వచ్చే పదంతో ఒక వర్డ్ చెప్పాలా?
కరెక్ట్. సరే, స్టార్ట్ చేస్తారా?
అంతాక్షరి ఆడుకుందామా, నీలి పాటలు పాడుకుందామా.
మా. మాతో చెప్పు.
మంచం.
చాతో చెప్పు నువ్వు.
చక్కెర.
నువ్వు రాతో చెప్పు.
రంపం. పనస. స. రాతో సాంగ్.
ఆ?
సాంగ్.
సాంగ్. గ.
గా. గద్ద.
The. The.
దంతం.
తా. తా.
మంచం.
తా.
తల.
Very good. నువ్వు ల.
లఖ.
ఆ?
లత.
లత కాదు, లత.
లత. మళ్ళీ
ఒత్తు తా కాదు, తా. తా చెప్పు.
మళ్ళీ తాతోతేనా?
తానే. చాలా ఉన్నాయి.
తాతో చాలా.
ధను దగ్గర కూర్చో అక్కకి.
తబలా. లాతో. మళ్ళీ లాతోనా?
ఆ.
లాతో ఏముందబ్బా? లక లక.
<laughs> చంద్రముఖినా? కాతో చెప్పు.
కాతో. కంచం.
చ.
మా. మా. కంచం.
చం.
మా.
జీరో కౌంట్ల.
చెప్పు. కొంచెం. చాతో. కొంచెమా?
చ.
ఇది పడ్డది.
ఈజీరా, మన పాలలకి ఏమేస్తాం అదే. ఇది పాలలకి ఏమేస్తాం?
ఏమేస్తావు?
చెప్పు తీపిరానికి.
చెప్పినావు అనుకుంటా నువ్వు, అది చెప్పినావు అనుకుంటా.
చెప్పేసిన.
మరి చెప్పింది చెప్పకూడదు.
చంప.
చంప అంటే ఎవరు? చంప, ఆ చంపనా? టీవీలో చంప కదా.
చెంప తీయు.
నువ్వు చెప్పు తన్వి.
పలక. కథ చెప్పు. కాకి.
కాకి. మళ్ళీ కానే.
కీ కగుడి.
ఏదైనా కాతో ఏవైనా చెప్పచ్చు.
కాకి నన్ను చెప్పింది. కాకి. కా.
ఫాస్ట్.
నేను తినక పాస్ చేస్తాను.
ఫాస్ట్ చేయకూడదు, చెప్పకుంటే అవుట్ అయినట్టే. కాతో ఎన్నున్నాయి?
కత్తి.
తా, తాత చెప్పు.
తాత.
తా.
తబలా.
చెప్పింది అక్క.
ఎప్పుడు చెప్పింది?
చెప్పింది.
తబలా చెప్పింది. తల.
తల కూడా చెప్పింది.
లత చెప్పేసి.
లత కాదు, రివర్స్ చేయొద్దు. తాత చెప్పాల్సింది, లా కాదు.
తాత కదా.
నేను ఒక్క హింట్ ఇచ్చేనా?
నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా.
ఆహా, వద్దు, చెప్పకూడదు. హింట్ ఇచ్చేనా నేను? డోర్కి ఏమేస్తాం? డోర్కి.
తాళం, తాళం.
లాత చెప్పు తన్వి.
లంచం, లంచం.
లంచం. చం చం చ.
చాత చెత్త.
చెత్త నా కొడుకు, ఎప్పుడు చెత్తనేనారా?
ఆ చెత్తనే. తాత, తాత తల చెప్పేసిన.
తాత తల, అబ్బ తలలే.
అబ్బ తల. తాత పిలక.
ఒట్టి తాత అయినా చెప్పచ్చు, తల చెప్పాల్సిన అవసరం లేదు. సరే.
తాత పిలక.
మళ్ళీ తానే ధను.
తాత పిలక. తాత.
పిలక. క.
కడ్డీలు, కడ్డీలు.
లు, లా, లాతో.
లుతో లు.
లా, లీ, లు ఏదైనా చెప్పచ్చు.
ఇట్లా హిందీ పా. లాలి లాలి జోలాలి.
అది పాటనా వడ్డా?
పాట. లాలి అది వడ్డులేమో. లాలి.
సరే, మళ్ళీ లానే ధను.
లి. అనుకున్నదొక్కటి.
నేమ్స్ అయినా చెప్పచ్చు లాతో. నేమ్స్.
నేను చెప్తా.
మీ స్కూల్ ఎవరు లేరా లాతో? లాతో నేమ్స్ ఎవరికి లేవా?
ఉన్నాయి.
చెప్పు మరి.
మా క్లాస్లో ఏం లేవు. లోతనా?
ఏ లో అయినా చెప్పచ్చు.
లోహిత. లోకిత.
నువ్వు చెప్పకూడదు. నువ్వు చెప్తే వాడు విన్ అవుతాడు.
మామ
వాడు చెప్పకుండా ఉంటే నువ్వు విన్ అవుతావు.
లోకిత. నేను చెప్పిన వేరే చెప్పు. లోహిత.
తాత చెప్పు.
లోహిత వేరు, లోకిత వేరు. తా అంటే తాత. తినే ఉంటారు.
తాత చెప్పేనా? తాత
వద్దు. హింటి.
హింట్ ఇస్తా. మన ఇంట్లోనే ఉంది తా. మన ఇంట్లో వాళ్ళదే ఒక నేమ్ అది.
తన్విక. నేనే నేనే.
నువ్వే. కా చెప్పు. కా.
కత్తి. కత్తి చెప్పేసిన.
కత్తి ఎన్నిసార్లు చెప్తావు?
చెప్పేసి. కత్తి నేను కదా చెప్పింది.
చెప్పినావు.
కారం.
కారం.
రాతో. రా. గుడు. రంపం. చెప్పేసా.
రంపం చెప్పలా అక్క?
చెప్పలా? నేను చెప్పిన.
ధను చెప్పినట్టు గుర్తుంది.
మ్యామ్, అది ఆల్రెడీ ఒక పంపిస్తున్నాను మ్యామ్.
చెప్పిన రంపం. ఫస్ట్ లోనే వచ్చింది రంపం. రాతో.
నైట్ ఏరియా కనుక్కుంటే ఏరియా పెట్టేసి నేను పంపించేస్తాను మేడం.
రా.
తన్వి రాతో రాదా? హింట్ ఇచ్చేనా రాతో? మనము వినాయక చవితికి వినాయకుడు నిమజ్జనానికి వెళ్ళినప్పుడు అక్కడ దేన్ని చూసి భయపడినావు నువ్వు?
రాక్షసి.
మ్మ్.
రాక్షసి బ్లూ కలర్ లో ఇట్లా వచ్చి అని ఇట్లా నాలుక పెట్టినప్పుడు నేను చాలా భయపడినా.
మ్మ్.
ఇట్లా తీసుకొని వచ్చింది.
మ్మ్.
అదేం కాదు కానీ ఆ మొహం చూసి అదంతా భయపడినా.
అదే 10 చేతులు ఉన్నాయి.
సరే చెప్పు.
సి.
సబుడిస్తే
సినిమా. సినిమాతో.
మా.
మామ.
మళ్ళీ మానే.
నేను ఒకటి చెప్తా.
ఈసారి ఇంకా హింట్ ఇవ్వను నేను.
ఓకే. మంచం.
మంచం చెప్పిండ్లా?
ఎప్పుడు చెప్పినా?
చెప్పినా, నేను చెప్పిన.
చెప్పిండ్రు.
మంచం. మామ.
చెప్పేసిన.
ఇప్పుడే కదా చెప్పింది.
నేను చెప్పమంటావా?
మంట.
టా.
టాటా. టాటా.
Bye bye. టా చెప్పు ధను.
మళ్ళీ పాపం.
టంకా.
ఆ?
టంకా.
టంకా.
కా.
కా.
కాతా చెప్పు తన్వి. ఫాస్ట్గా చెప్పాలా, వీడియో లాంగ్ అయిపోతుంది.
టక టక.
టక టక. మళ్ళీ కాదను.
కాకి.
కాకి చెప్పినవురా.
చెప్పిన. కంఠం.
కంఠం. టా తన్వి.
టా.
టాతో.
టై.
ఫస్ట్ సెల్ ఆన్ చేయి.
టై. టై.
నేషనల్.
టై.
మెడలో కట్టుకునే టై, స్కూల్కి పోయేటప్పుడు.
టై.
టైని తెలుగులో ఏమంటారు?
స్విచ్ ఆఫ్ అని చెప్తాను.
ఆ?
ఏందో.
తెలీదా నీకు? నాకు కూడా తెలీదు.
నేను చెప్తా హింటు.
మీకెవరికైనా తెలిస్తే చెప్పండి, కామెంట్ చేయండి.
నాకు తెలుసు. నాకు తెలుసు.
చెప్పు.
అడవిలో ఎక్కువ జంతువుల్ని తినేదాన్ని ఏమంటారు?
నేను చెప్పింది అది కాదు. టై అంటే తెలుగులో ఏంటి?
టయ్యా?
టై అంటే మనం స్కూల్కి పోయేటప్పుడు ఇక్కడ కట్టుకుంటాం కదా కాలర్ దగ్గర, అది.
కాలర్.
అదే, దాని పేరేంటి?
కాలర్.
తాతో నేను చెప్తామా?
దాని పేరు టైయే.
తాతో నేను చెప్తామా? టైగర్.
సరే.
టైగర్.
మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా తెలిసేమో అడుగు, చెప్పమని చెప్పు.
మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
నువ్వు చూడకపోతే ఎట్లా?
అలాగే లైక్.
అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్.
చూడలేను.
అలానే కింద గంట సింబల్ కూడా కట్టుకోండి.
గట్టి కొట్ట.
సరే, ఇప్పుడు ఎంతవరకు వచ్చింది గేమ్? టై వరకు వచ్చింది. టై చెప్పండి.
తాతో మళ్ళీ.
సాయి డబ్బులు
టై.
టా.
ఈ ఈతో.
కింద ఒక
టానే.
ఈతో.
ఈతో చెప్పు. ఈ అయితే.
నేనేనా?
సరే, ఈ చెప్పు.
ఈతో నేను చెప్తా.
ఆహా, ధను.
ఇమలి.
అది హిందీలో ఇమలి.
ఇమలి అంటే
హిందీ కాదు చెప్పమనింది, తెలుగు.
నేను చెప్తా, నేను చెప్తా.
ఉండు.
ఈసే. అయిపోయినాక నేను చెప్పినా. ఈలా.
ఈసేనా? ఈసేనా?
ఈసే ఈగా.
సాయి ఉన్నాడా?
ఈగా.
సరే, ఈగా గా చెప్పు, గా.
మేడం ఇంటికి వెళ్తే మేడం
గజ్జలు. ఇప్పుడు నీ కాళ్ళకు ఉన్నాయి కదా, అయ్యే.
అవును.
లు.
లా ధను.
లు, లు. నాకు ఉన్నాయి కానీ నేను వేసుకోలే. లు, లు.
ఎవరు అడిగారు?
లా.
లాతో. లత, లత. లత, లత. ఏమా?
చెప్పినావు కదా.
వాడు లా, లా, లత, లత, లత అంట. లత.
చెప్పలేదా లత? లత చెప్పలా. సరే, తాత చెప్పు.
లక, లత. తా, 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 నేను పనుకొని చెప్తా. తాత.
ఎన్నిసార్లు చెప్తావే తాత?
తాత పిల్లక చెప్పినా ఇందాక, ఇప్పుడు తాత.
ఆహా, అదంతా నాకు తెలియదు. తాత అయితే వచ్చింది. తాత పిలక, తాత గుండు, తాత సొక్క, ఇవన్నీ చెప్తావా?
తాత, తాత గుండు. తై, తై తక్కల్.
ఆహా, కరెక్ట్ వర్డ్ చెప్పు.
కరెక్ట్ వర్డ్ అది. తై తక్కలు ఆడుతాను. మా, అది కరెక్ట్ వర్డ్.
ఆడుతాంది నా? అది సెంటెన్స్. సెంటెన్స్ కాదు, వర్డ్ చెప్పు.
వర్డే మాది. తైతో, తాతో, తాత, తాత, తక, తక. తాతోనే ఒక రంగు ఉంటది. తెలుపు. తెలుపు.
పు, ప.
తెలుపు. ఇప్పుడు అన్న సెల్ లైన్లో పడేదే అది. పు. పుతో. లైట్ పడుతుంది కానీ అది తెలుపు రంగులోనే పడుతుంది. ఏమన్నా ఉందా? ఏమన్నా ఉందా? కనిపించింది. పురుగు.
నీకెప్పుడు పురుగులు, కుక్కలు, చెత్తలు.
లక,
గు, గు చెప్పు తన్వి, గు.
లు, లు, లు. పురుగులు. లు చెప్పు.
నువ్వు గు చెప్పింది ఫస్ట్. గా చెప్పు తన్వి.
గు, గు, పురుగు చెప్పిన.
కూర్చో ధను.
ఒక్క నిమిషం. గేటు. గేటు.
గేటు ఇంగ్లీష్ వద్దు. ఇంగ్లీష్లో కాదు, తెలుగులో చెప్పు గేటు.
గేటుని ఏమంటారు తెలుగులో?
గాతో తెలుగులో చెప్పు వర్డ్ ఏదైనా.
గా.
నువ్వు కూర్చోదను.
గిరజావా.
ఆ?
గిరజాడ.
గిరజాడ.
చూడు.
గిరజాడనా?
చూడు.
గిరజాడనా, గురజాడనా?
గురజాడ, గిరజాడ వెంకట అప్పారావు గారు.
ఏమి రాశారు?
గురజావ. గురజాడ వెంకట అప్పారావు గారు.
ఏమి రాశారో చెప్పు.
ఆహా.
తెలీదా?
తెలీదు.
రేపు మీ మేడంని అడిగి కనుక్కొని వచ్చినా చెప్పు.
దీన్ని ఏమంటారు?
సరేనా?
దీన్ని ఏమంటారు? అప్పారావు గారు.
రూతో అంట చెప్పు ధను.
రాకమ్ము నేను చెప్పింది.
రుతం.
రుతం.
రుతం ఏందిరా?
రథం కాదు. రథం.
ఆహా, మా తెలుగు రథం.
రథం.
రథం కాదు,
అంట. రక్తం, రక్తం.
రక్తమా?
థం థం.
తానే నాకు ఎక్కువ సార్లు వస్తుంది. ఒక పువ్వు ఉంటది అక్క, తామర పువ్వు.
సరే, చెప్పు చెప్పు ఫాస్ట్.
రా రా.
ఊత ఊత ఊత.
రా తామర.
రా తామ తామర. రాతో రా లాతో కూడా చెప్పచ్చా?
రాతోనే చెప్పాలి.
రాతో రంపం. No no no.
అయిపోయింది.
రా.
ఇది రెండు సార్లు అయిపోయింది.
ధను, చెప్పు రాతో. రాదా? రాతో రాదు కదా?
డి డీతో కూడా చెప్పచ్చా?
ఆహా, చెప్పకూడదు. సరే, ధను అవుట్ అయిపోయిండు, చెప్పలేకపోయిండు కాబట్టి తన్వి విన్. గెలిచిన వాళ్ళకి ఇదిగో 20 రూపీస్.
దాని ఏ చేతులే, నా దగ్గర 20 రూపీస్ ఉంది, నీకు 10, నాకు 10.
షేర్ చేసుకుంటారా ఇద్దరు? సరే, ఇలాగే అన్నిట్లో షేర్ చేసుకోవాలి, ఓకేనా?
ప్లీజ్ మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కింద గంట సింబల్ కూడా కొట్టుకోండి. త్వరలోని మా వీడియోస్ని ఫాలో చేస్తూ ఉండండి, చేస్తూనే ఉంటాం.
బాయ్.
బాయ్.
మేము చిన్నప్పుడు ఎక్కువగా ఒక గేమ్ ఆడేవాళ్ళం. ఏంటంటే అది అంతాక్షరి. ఏం చెప్తారంటే తెలుగు బుక్లో వర్డ్స్ ఉంటాయి కదా, అమ్మ, ఆవు, అవి చెప్పుకోండి, సరేనా? ఇప్పుడు అమ్మ వచ్చిందనుకో, మా వస్తుంది కదా.
నాకు వచ్చు. లాస్ట్లో వచ్చే పదంతో ఒక వర్డ్ చెప్పాలా?
కరెక్ట్. సరే, స్టార్ట్ చేస్తారా?
అంతాక్షరి
ఆడుకుందామా.
మాతో చెప్పు.
మంచం.
చాతో చెప్పు నువ్వు.
చక్కెర.
నువ్వు రాతో చెప్పు.
రంభం.
ధను చెప్పు రాతో. రాదా?
నీతో కూడా చెప్పచ్చా?
ఆహా, చెప్పకూడదు. సరే, ధను అవుట్ అయిపోయిండు, చెప్పలేకపోయిండు కాబట్టి తన్వి విన్. గెలిచిన వాళ్ళకి ఇదిగో 20 రూపీస్.
దాని ఏ చేతులే, నా దగ్గర 20 రూపీస్ ఉంది, నీకు 10, నాకు 10. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.